ఈ ప్రపంచం మీద గాలి, నీరు, నిప్పు ఎంత ముఖ్యమైనదో డబ్బు కూడా అంతే ముఖ్యమైనది. ఈ డబ్బు లేనిదే ప్రపంచం మీద బ్రతకలేము. కాబట్టి ఈ అన్నిటికీ మూలమైన ధనాన్ని ఎలా సంపాదించాలో, కొంతమందికి కష్టపడితే ధనాన్ని సంపాదించగలరు. అలాగే మరికొంతమంది ఎంత కష్టపడినా కూడా ఆ ధనం సంపాదించలేరు. ఒకవేళ సంపాదించిన ఆ సంపాదన నిలవదు కూడా. వారు ఎంత కష్టపడినా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది సంపాదన. అలాగే మరికొంతమంది కష్టపడితే వారు సంపాదించింది కొంచెమైనా అది పెరుగుతూనే ఉంటుంది. అది ఎలా సాధ్యం అని అనుకుంటూ ఉంటారు. సో అది ఎలానో ఇప్పుడు చూద్దాం. మనం ధనం సంపాదించాలి అన్నా, సంపాదించిన ధనం నిలవాలి అన్నా, సంపాదించే ధనం పెరగాలి అన్నా ఆ లక్ష్మీదేవి యొక్క నిండు ఆశీస్సులు మన పైన ఉండాలి. అయితే ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఉంటే సంపాదించిన ధనం ఉండడమే కాదు, ఇంకా రెట్టింపు కూడా అవుతుంది. అయితే అదెలా అంటే ధనం సంపాదించగానే కాదు, సంపాదించిన వారింట్లో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. అప్పుడే కదా ధనం పెరుగుతూ పోతుంది. అయితే ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ డబ్బుని సంపాదించుకోగలిగితే వారు నిజంగా అదృష్టవంతులు. ఇక అలాంటి వారింట్లో ఆ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. ఒకవేళ అలా కాకుండా అనారోగ్యంతో బాధపడుతూ ఎంత సంపాదించినా ఆ సంపాదన కళ్ళకు కనిపించకపోయినా, ఆ సంపాదన అసలు నిలవకపోయినా ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ పైన లేదు అని అర్థం. అయితే ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందడానికి, అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క నిండు ఆశీస్సులు మీపైన, మీ పిల్లలపైన, మీ కుటుంబ సభ్యులపైన ఉన్నాయి, ఉండబోతున్నాయి అని ఎలాంటి సూచన వల్ల తెలుసుకోవాలో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోయే ముందు, ఆ లక్ష్మీదేవి యొక్క దీవెనలు మీ పైన చూపించబోయే ముందు ఇలాంటి సూచనలు కనిపిస్తాయి. అయితే ఉదయం లేవగానే మనం బయటకు వెళ్ళేటప్పుడు మన కుడివైపున ఒక గుడ్లగూబ కానీ కుక్క కానీ కనిపిస్తే ఇక ఆ రోజు మీకు అనుకోకుండా ధనం వస్తుందని అర్థం. ఇంకా ఎల్లప్పుడూ ఆ లక్ష్మీదేవి యొక్క చల్లని దీవెనలు మీ పైన, మీ కుటుంబం పైన ఉంటాయని అర్థం చేసుకోవాలి. ఇంకా మనం ఉదయం లేచి బయటకు వెళ్ళేటప్పుడు సడన్గా ఒక చెరుకు గడ్డ కానీ చెరుకు రసం కానీ కనిపిస్తే చాలా మంచిది. మీరు అతి త్వరలోనే ఆ లక్ష్మీదేవి యొక్క దీవెనలు పొందబోతున్నారు అని గుర్తుంచుకోవాలి. ఇక మనం బయటికి వెళ్తున్నప్పుడు హఠాత్తుగా కొబ్బరి చిప్ప కానీ, కొబ్బరి చిప్పలోని కొబ్బరి చిప్ప ఉన్నా లేకపోయింటే ఆ చిప్పలో కొబ్బరి ఉన్నా లేకపోయినా కూడా మంచి ఫలితాలే కలుగుతాయి అని అర్థం. అయితే మనం బయటకు వెళ్ళినప్పుడు కొబ్బరి చిప్ప కనిపిస్తే చాలా మంచిది. మీరు అతి త్వరలోనే ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ ఆశీస్సులతో పాటు ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను కూడా పొందుతారు. ఇంకా మీరు సంపాదించిన ధనం కూడా రెట్టింపు అవ్వబోతుంది అని అర్థం. ఇక మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా మంచి శంకు ఊదిన శబ్దం కానీ మంచి ధ్వని కానీ వినిపిస్తే చాలా మంచిది. ఇక మీకు తప్పకుండా మంచి కలగబోతుంది, జరగబోతుంది అని మీరు గ్రహించాలి. ఇక మనం ఉదయం లేచినప్పుడు అనుకోకుండా ఆవు గడ్డి మేసినట్టు కనిపించినా, ఏదైనా ఆహారం తిన్నట్టు కనిపించినా, లేదా వట్టి ఆవు కనిపించినా చాలా మంచిది. మీకు కోటి దేవుళ్ళ దీవెనతో పాటు ఈ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన దీవెన, అనుగ్రహం, అలాగే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అతి త్వరలోనే రాబోతుందని, ఇక వచ్చిన దేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది అని అర్థం చేసుకోవాలి. ఇక మనం బయటికి వెళ్ళేటప్పుడు అనుకోకుండా కుడివైపున కోతి ఆహారాన్ని తింటున్నట్టు కానీ లేదా ఒక కోతి కానీ మీ కుడివైపున ఉన్నట్టు అయితే చాలా మంచిది. ఇక మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేదా ఉదయాన్నే కానీ సాయంకాలమే కానీ తోక చుక్క కనిపిస్తే మీ దశ తిరగనుంది అని అర్థం చేసుకోవాలి. అంటే తోక చుక్క చుక్క తెగినట్టు కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపిస్తే మీరు kotiswarulu అవబోతున్నారు అని అర్థం చేసుకోవాలి. ఇక మీరు ఉదయాన్నే లేవగానే మీ ఎదురుగా పాలను గనుక చూసినట్టు అయితే, మీ ఎదురుగా పాలు ఉన్నట్టు కనిపిస్తే చాలా మంచిది. మీ దశ అతి త్వరలోనే తప్పకుండా దశ తిరిగి మీరు kotiswarulu అయి మీరు చేసే పనిలో విజయం కలిగి ఇంకా మీరు ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తవుతుంది అని అర్థం చేసుకోవాలి. ఇక ఎప్పుడైనా తెల్లవారుజామున గనక తెలుపు రంగు బట్టలు వేసుకున్న ఒక స్త్రీ కానీ లేదా ఒక బాయ్ అయినా సరే ఎవరైనా ఒక వ్యక్తి తెలుపు రంగు బట్టలు ధరించిన వారు ఎవరైనా కనిపిస్తే ఇక మీ కష్టాలన్నీ తీరిపోయి మీ జీవితంలో ఒక శుభమైన రోజులు జరగబోతున్నాయి, అంటే శుభాలు జరగబోతున్నాయని, ఇది వరకు మీరు పడుతున్న కష్టాలన్నీ కూడా దూరమైపోతాయని, మీరు ఏ పనితో అయితే మీరు బాధపడుతున్నారో, అయితే మీరు ఏదైనా పని జరగకపోయి లేదంటే ఎన్నో కష్టాలతోని మీరు బాధపడుతూ ఉంటే ఈ తెలుపు రంగు దుస్తులు వేసుకున్న వాళ్ళు మీ కలలోకి తెల్లవారుజామున కనుక కనిపించినట్టయితే అంతా శుభం జరుగుతుంది, ఆ కష్టాలన్నీ దూరం అవుతాయని అర్థం చేసుకోవాలి. ఇక ఎరుపు రంగు దుస్తులు వేసుకున్న వారు కనుక మీకు కలలో కనిపిస్తే మీరు ఏదైనా ఆశించినట్టు అయితే, అంటే ఎవరి దగ్గర నుండి ఏదైనా మీకు రాబోయేది ఉంటే అది తప్పకుండా అతి త్వరలోనే మీది మీకు వస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఇంకా ఒక స్త్రీ తెల్లటి వస్త్రములు వేసుకొని అందంగా రెడీ అయ్యి లక్ష్మీదేవిలా కాంతివంతంగా వెలిగిపోతూ మీ కలలోకి గనుక వచ్చినట్టు అయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టనుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఆ లక్ష్మీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంట్లోకి రాబోతుంది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా చల్లని దీవెనలతో కాపాడుతూ ఉంటుంది. ఎల్లప్పుడూ మీ వెన్నంటే ఉంటూ మీ పనిలో విజయాన్ని కలుగజేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం అయితే మీపైన, మీ కుటుంబం పైన ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను పెట్టే మరెన్నో మంచి మంచి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మనం నిత్య జీవితంలో ప్రతిరోజు కష్టపడేది కూడా డబ్బు కోసమే. ఆ డబ్బు నిలవడానికి, డబ్బు సంపాదించడానికి, లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు పొందడానికి ఈ మరెన్నో మంచి మంచి చిట్కాలు, అలాగే ఎన్నో రకాల పూజలు ఫలితాలు జరగబోయేది తప్పకుండా చెప్తాను. ఇక ఏది కనిపిస్తే మంచి, ఏది కనిపిస్తే చెడు కూడా మీకు స్పష్టంగా తెలియజేయబడుతుంది నా ఛానల్లో. ఇక నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి వీడియోస్తో కలుద్దాం. అంతవరకు see you all, bye bye, have a very nice day.